ఈరోజు ఎవరు వింటున్నారో, ఇక్కడ కూర్చొని ఎవరు ఉన్నారో, మీరు చేయాల్సిన పని ఏంటి? మీ సహవాసంలోకి దేవుడు దీనులైన బిడ్డలు ఎందుకు రప్పిస్తున్నాడు? ఏమీ తెలియని అమాయకులను ఎందుకు రప్పిస్తున్నాడు మీ దగ్గరికి? ఆశతో నా కుమార్తె దగ్గరికి ఈ నలుగురిని చేరవేస్తే నా బిడ్డ నన్ను గూర్చినటువంటి సందేశాన్ని వాళ్ళలో నింపుతుంది. నా ఆత్మలో పాలు పొందింది కదా, ఆ ఆత్మలో వారికి పాలు అనగా వారికి కూడా ఆ అభిషేకంలో కొంత భాగం ఇస్తుంది, పంపిణీ చేస్తుంది. అభిషేకాన్ని అవతల వాళ్ళకు కూడా, దేవుని శక్తిని, ప్రభావాన్ని తను పొందుకున్న దానిలో నుండి అవతల వారికి కూడా పంపిణీ చేస్తుంది, నింపుతుంది. చక్కగా కూర్చొని ఆడపిల్లలు నింపి పడేశారు మొత్తాన్ని. ఇది ఎలాగో దీనులైన బిడ్డల్ని నీ చేతికి దేవుడు అప్పగించినప్పుడు చక్కగా కూర్చొని దేవుని వాక్కుతో, పరిశుద్ధాత్మతో వారిని అలా నింపడానికి కష్టపడాలి. ఇది ఒక దేవుని బిడ్డ జాతి లక్షణం. ఒక దేవుని బిడ్డ జాతి లక్షణం అది. జాతి లక్షణం అది. దేవుని బిడ్డ జాతి లక్షణం. ఈ పని చేయనోళ్ళు ఎంతటి వాళ్ళైనా వేస్ట్ ఫెలోస్, నిష్ప్రయోజకమైన దాసులు, దాసురాండ్రు. ఇప్పుడు ఆలోచించుకో.